Hello guys, welcome back to my channel. నేను మా Vinitha Vini. ఈ రోజు మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేవి సేల్ కి వచ్చాయండి. చాలా లగ్జరియస్ ఫ్లాట్. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి గుర్రంగూడ ఆదిత్య నగర్ కాలనీలో మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయి. అండ్ చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తాను. అంతకన్నా ముందు మనకి అక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి ఆదిత్య నగర్ కమ్యూనిటీ హాల్ కనిపిస్తుంది. అక్కడ టెంపుల్ కూడా కనిపిస్తుంది. జస్ట్ అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో మనకి అపార్ట్మెంట్ అనేది ఉందండి. అండ్ సరౌండింగ్స్ చూస్తే చుట్టుపక్కల మనకి అపార్ట్మెంట్స్ గానీ ఇండిపెండెంట్ హౌసెస్ గానీ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది శ్రీ కృప ఎన్క్లేవ్ వారి బిల్డర్స్ అండి. అండ్ మనకి దీని అపార్ట్మెంట్ నేమ్ వచ్చి శ్రీ ధరణి ఎన్క్లేవ్. సో ఒకసారి మనం ఫ్లాట్ అపార్ట్మెంట్ లోకి వెళ్ళి చూద్దాం పదండి. అండ్ ఇక్కడ మనకి అపార్ట్మెంట్ కి 2 ఫేసెస్ అనేటివి ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూపిస్తున్న సిమెంట్ రోడ్ వచ్చి మనకి 40 ఫీట్ రోడ్ వస్తుంది. ఇది సౌత్ ఫేసింగ్. నెక్స్ట్ ఇంకొక రోడ్ వచ్చి మనకి 30 ఫీట్, ఇది వచ్చి మనకి వెస్ట్ ఫేస్. ఒకసారి మనం అపార్ట్మెంట్ లోకి వెళ్ళి చూద్దామండి. అండ్ మనకి 2 ఫేసెస్ వచ్చినాయి కాబట్టి పార్కింగ్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఇచ్చారు. అండ్ ఓవరాల్ గా ఎలివేషన్ చూస్తున్నారా, మంచిగా కలర్ తో చేశారు. అండ్ మనకి ప్రతి ఎలివేషన్ కి ఒక్కొక్క ఫ్లాట్ కి మనకి లైటింగ్స్ కూడా ఇచ్చారు. ఒకసారి మనం అపార్ట్మెంట్ లోకి వెళ్ళి చూద్దాం పదండి. ఇది ఇక్కడ మనకి గేట్ వస్తుంది. ఇది యాక్చువల్ గా అండర్ కన్స్ట్రక్షన్ అండి. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నాం అంటే ఎవరైనా తొందరగా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకున్నారంటే మనకి తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది మన సొంతం అవుతుంది. అండ్ ఇక్కడ మొత్తం మనకి పార్కింగ్ ఏరియా అండ్ పార్కింగ్ దగ్గర సెట్ బ్యాక్ వస్తుంది. సో మొత్తం ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ అనేది ఇచ్చారండి. మొత్తం 5 floors అండి. ఈచ్ ఫ్లోర్ కి 2 flats అనేటివి ఉన్నాయి. ఫ్లాట్స్ వచ్చి మనకి east and north facing flats అనేటివి ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బోర్ ఇచ్చారండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, మనకి మొత్తం ఇక్కడ బోర్ అండ్ ఇక్కడ వచ్చి మనకి సంప్, మనకి ఇంకొక బోర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ మనకి దీంట్లో CCTV and security, watchman, lift, steps, everything all amenities కూడా ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఇంకొక బోర్డ్ చూపిస్తున్నాను. జనరేటర్ ఎవ్రీథింగ్ అనేది ఉంటదండి. సెక్యూరిటీ రూమ్ కూడా ఇస్తారు మనకి. సో ఇప్పుడు మనకి ప్రెసెంట్ ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి ఏమీ అర్థం కాదు. కానీ ఇక్కడ చూస్తే లిఫ్ట్ ఏరియా అండ్ ఇక్కడ చూపిస్తున్నాను స్టెప్స్ ఏరియా. సో ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ ఏరియా అనేది ఇచ్చారు. అండ్ మనకి ఇది 2 వే రోడ్ కాబట్టి బయట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఏమైనా ఫంక్షన్స్ కి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా మనకి ఎటువంటి వరీస్ లేకుండా పార్కింగ్ అనేది ఈజీగా ఉంది. ఒకసారి పైకి వెళ్ళి మనం ఫ్లాట్ అనేది చూసుకుందాం పదండి. సో ఇప్పుడు మనం స్టెప్స్ నుంచి పైకి వచ్చేసాము. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చి మనకి పక్కన మనకి ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అనేది వస్తుంది. అది 2 BHK. So మనం కావాలంటే గేట్ కూడా పెట్టుకోవచ్చు. బట్ ఇప్పుడు మనం 3 BHK north face the flat అనేది చూద్దాము. ఇక్కడ మనకి స్పేస్ చూస్తున్నారా, బయట చాలా స్పేషియస్ గా కూడా ఉంది. అంటే ఏమైనా సామాన్ కూడా పెట్టుకుని ఉంది. ఒకసారి ఫ్లాట్ లోకి వెళ్ళి చూద్దాం. అండ్ ఇక్కడ చూస్తే ఫ్లాట్ కి మనకి విండో కోసం ఇచ్చారు. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ అండి. ఇది హాల్, ఇది నార్త్ ఫేస్ 3 BHK. మనకి ఇది మొత్తం కన్స్ట్రక్షన్ వచ్చి 463 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకి దీంట్లో 2 and 3 BHK flats అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. సో 2 BHK వచ్చి 1215 SFT తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేస్. అన్డివైడెడ్ షేర్ వచ్చి దీనికి మనకి 2 BHK కి 42 స్క్వేర్ యార్డ్స్. ఇది మనకి పూజా రూమ్ వస్తుంది. పక్కన మనకి కిచెన్.
నెక్స్ట్ మనకి 3 BHK వచ్చి 1475 SFT, north face, undivided share వచ్చి మనకి 51 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. లగ్జరియస్ ఫ్లాట్స్ అండి. సో ఇక్కడ కిచెన్ లో కూడా వెంటిలేషన్ బాగానే ఉంది. ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ సింక్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ కిచెన్ కి ఆనుకుని మనకి యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా అనేది స్పేస్ ఇచ్చారు. సో కమ్స్ బాల్కనీ, ఇక్కడ మనకి పైపింగ్ వర్క్ కూడా అవుతుంది. సో మనకి చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఓవరాల్ గా బాల్కనీ నుంచి చూసినా కూడా మనకి అపార్ట్మెంట్స్ అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనకి టోటల్ వచ్చి 10 Flats అని చెప్పాను కదా. ఈచ్ ఫ్లోర్ లో మనకి 2 Flats అనేటివి ఇస్తారు, north and east faces. So ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారండి హాల్లో. సో ప్రతి బెడ్రూమ్ కి మనకి వాష్రూమ్ కూడా ఇస్తున్నారు. సో అది కూడా కవర్ చేస్తున్నాను. మనకి bore water, municipal water, everything cover అయితే ఉన్నాయి. ఒకసారి మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దామండి. సో మనకి Project Completion వచ్చి 2 to 3 months లో కంప్లీట్ చేసి ఇస్తారు. ప్రెసెంట్ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నామంటే తక్కువ బడ్జెట్ లో మనకి ఇంటీరియర్ కానీ పెయింటింగ్ కానీ ఏమైనా చేసుకోవచ్చు అంటే మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ప్లైవుడ్ డోర్స్ కూడా చేసుకోవచ్చు మన ఇష్టం వచ్చినట్టు. సో మనకి తక్కువ బడ్జెట్ లో కూడా వస్తుంది. సో ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఇక్కడ కూడా బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ వెంటిలేషన్ పర్పస్ మనకి విండో పార్ట్ ఇచ్చారు అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది HMDA permission under Badangpet municipality అండి. సో ఓవరాల్ గా మొత్తం చూసారు, చెప్పాను కదా, మొత్తం వీడియో మొత్తం చూసారు కదా. సో చాలా బాగుందండి ఫ్లాట్ అనేది. సో 3 BHK అయితే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. సో ఇక్కడ మనకి గెస్ట్ రూమ్ లాగా తీసుకోవచ్చు. సో ఇక్కడ గెస్ట్ రూమ్ చూడండి, చాలా బాగుంది. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. ఒక్కసారి మనం పూర్తి పైకి వెళ్ళి చూద్దాము. సో ఓవరాల్ గా ఫ్లాట్ మొత్తం చూపించాను. ఒకసారి పైన టెర్రస్ ఎలా ఉంది అనేది చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ రెయిన్ వాటర్ మనకి స్టెప్స్ మీద రాకుండా నీట్ గా కవర్ చేశారు. సో ఓవరాల్ గా టెర్రస్ చూడండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా వెల్వేషన్, ఇక్కడ మనకి లైటింగ్స్ పెట్టుకుంటే ఏమైనా స్మాల్ గా స్టేజ్ అవసరం లేకుండా కూడా ఇక్కడ ఫంక్షన్ అనేది చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది, స్పేషియస్ గా ఉంది టెర్రస్ మొత్తం కూడా. సో ఎలివేషన్ కూడా చాలా బాగా చేశారు. అండ్ వాటర్ ట్యాంక్ హైట్ మీద కూడా మనకి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు అండ్ కట్టిస్తారు. సో ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. సో చుట్టుపక్కల మొత్తం సరౌండింగ్స్ చూస్తున్నారు కదా, అంటే మనం మంచిగా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. అంటే ఎటువంటి అడవుల్లో ఏం లేమండి, చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ అనేది మనకి వచ్చింది. సో మొత్తం ఓవరాల్ గా ఫ్లాట్ అపార్ట్మెంట్ మొత్తం చూపించాను కదా, చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్ లో మనకి ఫ్లాట్ అనేది వస్తుంది. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూసినా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. అండ్ ఇంకా తక్కువ బడ్జెట్ లో ఎవరైనా ఈ ప్రాపర్టీ చూసినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఇక్కడ మనకి 1 కిలోమీటర్ జస్ట్ సాగర్ highway అండి, జస్ట్ 1 కిలోమీటర్. అండ్ మనకి మెయిన్ రోడ్ కూడా నియర్ బై లో ఉంది. సో మనకి మార్కెట్ కానీ కిరాణం షాప్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా నియర్ బై లోనే ఉన్నాయి.
సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీకి ఒకసారి విజిట్ అవ్వండి. దీని ప్రైస్ వచ్చి 2 BHK 54 lakhs అంటున్నారు అండ్ 3 BHK 64 lakhs అంటున్నారు. So only 10 lakhs with all amenities. So direct owner number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. డైరెక్ట్ మీరు ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి చార్జెస్ లేకుండా ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి మీరు నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే నా ఛానల్లో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. సో బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Thank you.